ఈరోజు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం, జనసేన అదే అధిపతి అయిన పవన్ కళ్యాణ్ గారు లడ్డు, తిరుపతిలో లడ్డూకి జంతు కొవ్వుతో కూడా లడ్డూని తయారు చేశారని తెలిసిన వెంటనే ఇది రాజకీయం చేయకూడదు, దీన్ని ఎవరి మీద అని కంటే కూడా ఈ యొక్క ధర్మాన్ని పరిరక్షించ చేయడానికి ఆయన నిర్ణయించుకుని హిందూ ధర్మం గురించి ఆయన దీక్ష తీసుకోవడం జరిగింది. ఈరోజు 10వ రోజు. అలాగే మేము కూడా జగ్గంపేట నియోజకవర్గంలో 10 రోజుల నుంచి మా నాయకుడు తీసుకున్న దీక్షకి మద్దతుగా మేమందరం కూడా అన్ని గ్రామాల్లో కూడా పూజలు, లలితా సహస్రం, విష్ణు సహస్రాలు, అలాగే దీపారాధనలు చేయడం, ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. 10 రోజుల నుంచి మేము కూడా దీక్షలో ఉండి పొద్దున్న 10 నుంచి 4 గంటల దాకా కూడా కూర్చోవడం, తర్వాత సాయంత్రం ఇలాగా కాగడాలతో ర్యాలీ కానీ దీపారాధనలు చేయడం కానీ జరుగుతుంది. ఎందుకంటే ఇది ఒక హిందూ ధర్మానికి సంబంధించిన విషయం. ఈరోజు హిందూ ధర్మమే కాదు, వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు నేను హిందువుని అని చెప్పి ఆయన డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళ మిస్సెస్ వాళ్ళు క్రిస్టియన్స్ అని. అలాగే ఇప్పుడు మనం హిందూ ధర్మానికి ఇబ్బంది వచ్చింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు వచ్చి హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఈ దీక్ష తీసుకోవడం జరిగింది. అలాగే ఏ ధర్మానికి ఇబ్బంది వచ్చినా క్రిస్టియన్స్కి కానీ ముస్లిమ్స్కి కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారు నిలబడతారు, అలాగే ఆ మతాన్ని గురించి ఈయన పోరాడతారని కూడా చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. వైసీపీ నాయకులు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మన హయాంలోనే ఈ అవినీతి అంతా జరుగుతా తిరిగి మీరు మాట్లాడుతున్నారంటే ఒకసారి మీకు మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే డిక్లరేషన్ ఇవ్వాలి అంటే ఆయన వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు నేను క్రిస్టియన్ అని నేను చెప్పాడు కాబట్టి డిక్లరేషన్ ఇమ్మని అడుగుతున్నారు. డిక్లరేషన్ తప్పకుండా ఇవ్వాలి మీరు తిరుపతి వెళ్ళేలాగుంటే. ఎందుకంటే మన ఇందిరాగాంధీ ఇచ్చింది, అబ్దుల్ కలాం గారు ఇచ్చారు, అందరూ కూడా వేరే కులం వేరే మతం అని చెప్పుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా డిక్లరేషన్ ఇచ్చే తిరుపతి వెళ్ళడం జరిగింది. కాబట్టి మీరు కూడా క్రిస్టియన్ అని చెప్పుకున్నారు కాబట్టి మీరు కూడా డిక్లరేషన్ ఇవ్వాలి. మాకు ఏ మతం అన్నా సమానమే. పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, నా క్రిస్టియన్ అన్నా ముస్లిం అన్నా హిందువులన్నా అందరూ సమానమే. కాబట్టి నాకు ఈ మతంలో ఉన్న ఈ మతాన్ని నమ్ముకున్న వాళ్ళకి ఇబ్బంది వచ్చింది కాబట్టి నేను దీక్ష తీసుకుంటున్నానని చెప్పి దీక్ష చేయడం జరుగుతుంది. కాబట్టి హిందువులందరూ కూడా ఆయన హిందూ ధర్మానికి ఈ ఆయన ఒక ఫీట్ చేశారు మొన్న. నార్త్ ఇండియాలో కూడా అందరూ కూడా దాన్ని స్వాగతించారు. మన హైందవ ధర్మాన్ని ఒక బోర్డు వేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దానికి స్వామీజీలు, పీఠాధిపతులు అందరూ కూడా ఇండియా వైడ్ ఆయనకి మద్దతు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది రాష్ట్రం అంతా గ్రహించి ఈ పవన్ కళ్యాణ్ గారి దీక్షకి మేము సంపూర్ణమైన మద్దతు ఇస్తున్నాం. అలాగే మేము రోజు కార్యక్రమాలు చేస్తున్నాం. తక్షణమే ఇది ఈ అవినీతి చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని మట్టికి మేము తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. నమస్కారం. ఈరోజు జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలంలో కిర్లంపూడి గ్రామంలో మేము పొద్దునుంచి దీక్ష చేసి ఈరోజు ఏనుగిది సెంటర్ నుంచి మా అమ్మవారి గుడి దాకా కూడా ర్యాలీగా రావడం జరిగింది. అలాగే కాగడాలు తీసుకుని ప్రదర్శన చేయడం జరిగింది. ఈరోజు కిర్లంపూడి మండలంలో గల అందరు జన సైనికులు కూడా ఇందులో పాల్గొని ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు చేసి దీక్షకి మద్దతుగా ప్రకటించినందుకు అందరికీ నమస్కారం.